నమస్తే, నేను ప్రియ. Welcome to Fourth Estate News. అరసవల్లిలో గల షిరిడి సాయిబాబా తత్వ ప్రచార మందిరంలో ఉదయం 6 గంటల నుండి 6:30 వరకు సూర్యకిరణాలు స్వామివారి పాదాలను తాకాయి. అరసవల్లిలో గల ఆలయ కమిటీ సభ్యులకు ఉంగటి రమణమూర్తి. అరసవల్లిలో గల షిరిడి సాయిబాబా తత్వ ప్రచార మందిరంలో ఉదయం 6 నుండి 6:30 గంటల వరకు లేలేత సూర్యకిరణాలు స్వామివారి పాదాలను తాకుతూ ఆలయ ప్రాంగణం మొత్తం సూర్యకిరణాల కాంతితో, ఆలయం మొత్తం కాంతితో, కిరణాల వెలుగులతో నిండి ఉన్నది. ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు శ్రీకాకుళం నగర బీసీసీఎల్ అధ్యక్షుడు ఉంగటి రమణమూర్తి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ ఆలయానికి విచ్చేసిన భక్తులకు కన్నుల పండుగల, వీక్షకులకు విందుగా స్వామివారి దివ్య రూపాన్ని చూసి భక్తులు భక్తితో పరవశించిపోయారు. ఇచ్చట ప్రతి లక్షవారం అన్నదాన కార్యక్రమాలు కూడా కమిటీ సభ్యులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఆలయం అనంతకాలంలోనే అభివృద్ధి చెందుతూ భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. చుట్టుపక్కల ప్రాంతాల వారు, పట్టణ ప్రాంతాల వారు బాబా మందిరాన్ని దర్శించుకుని స్వామివారి అనుగ్రహం పొందుతున్నారు. ఈ కార్తీక మాసంలో విశిష్టమైన నెల. ఈ నెలలో భక్తులు భక్తి శ్రద్ధలతో ఆ దేవాది దేవుడైన శివదేవుణ్ణి స్మరించుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజలు ఆచరించి, నియమ నిష్ఠలతో శివాలయాలను సందర్శించి స్వామివారి అనుగ్రహం కొరకు ప్రతి ఒక్కరూ పూజా కార్యక్రమాలపై నిమగ్నమై తమ కోరికలను నెరవేర్చమని స్వామివారిని వేడుకునే మాసమే ఈ కార్తీక మాసం. అంతటి విశిష్టత కలిగిన రోజున అరసవల్లిలో గల షిరిడి సాయి తత్వ ప్రచార మందిరంలో స్వామివారి మూల విరాట్కి లేలేత సూర్య కిరణాలు వారం రోజులుగా తాకుతూ వస్తుండడంతో భక్తులు కూడా దండిగా స్వామివారిని దర్శించుకునేందుకు, కిరణాలను వీక్షించేందుకు భక్తులు దూర దూరాల నుండి, పట్టణ ప్రాంతాల నుండి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుని కళ్ళారా సూర్యకిరణాలు దర్శించి ఆనందంతో పరవశించిపోతున్నారు. అన్నదాన కార్యక్రమంలో అరసవల్లి యువత నిమగ్నమై గ్రామానికి మంచి పేరు తీసుకొస్తూ అరసవల్లి కీర్తిని ప్రతిష్టల్ని రాష్ట్ర నలుమూలలా వ్యాపింపచేస్తున్న యువతకు అరసవల్లిలో గల ఆలయ కమిటీ సభ్యులకు ఉంగటి రమణమూర్తి అభినందనలు తెలియజేశారు.
సాయి ఓం సాయి శివ సాయి జయ జయ సాయి.